శ్రీకాళహస్తిలో ఎట్టకేలకు పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ దేవస్థానం చెర నుండి విడుదలయ్యారు.
గత ఏడాది శివరాత్రి బ్రహ్మోత్సవాల నాటికి వాహనాల మండపాన్ని పూర్తి చేయడం కోసం పురాతన కాలం నాటి గాంధీ మండపం అడ్డంగా ఉందని భావించిన అప్పటి ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు తొలగించడానికి నిర్ణయించారు. ఈ మేరకు విగ్రహాన్ని దేవస్థానానికి సంబంధించిన ఓ వాహనాల మండపంలో బంధించారు. కొత్త మండపం నిర్మాణానికి రెండు లక్షల రూపాయలతో టెండర్లు పిలిచారు. కానీ దేవస్థానం ఇంజనీరింగ్ విభాగం మార్కింగ్ ఇవ్వడానికి ఏడాది పాటు నిర్లక్ష్యం చేసింది. దేవస్థానం గోదాములో గాంధీజీ బందీ అనే శీర్షికన వార్త ప్రచురితం కావడంతో పాలకులు స్పందించారు. యుద్ధ ప్రాతిపదికన రాజగోపురానికి ఉత్తరం వైపు కొత్తగా ఏర్పాటు చేసిన రోడ్డు పక్కన గాంధీ విగ్రహం ఏర్పాటుకు మండపం నిర్మాణ పనులను చేపట్టారు. అక్టోబర్ రెండున శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డిచే ఆవిష్కరణ చేయడానికి యుద్ధ ప్రాతిపదికపై ఏర్పాట్లు చేస్తున్నారు. రేయింబవళ్లు కాంట్రాక్టర్ను తరుముతున్నారు. సోమవారం సాయంత్రం గాంధీ విగ్రహాన్ని పిల్లర్పై నిలబెట్టారు. దాంతో చుట్టుపక్కల ప్రజలు హమ్మయ్య, బాపూజీకి మోక్షం లభించిందని చర్చించుకుంటున్నారు.